యానాం భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అంశాలపై ఆలయ కమిటీ ప్రతినిధులు, ఉత్సవదారులతో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సమీక్షా సమావేశం నిర్వహించారు. యానాం భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అంశాలపై ఆలయ కమిటీ ప్రతినిధులు, ఉత్సవదారులతో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి సంబంధించిన పలు అంశాలపై, ఉత్సవాల నిర్వహణపై చర్చించారు. ఈ నెల 24వ తేదీ నుండి జరగనున్నాయి.
ఎవరెవరిని తీసుకొచ్చి ఆ కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నామో అవన్నీ కూడా చేసేలాగా కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం నేను మాట్లాడిన తర్వాత మీరు ఇంకా ఎక్కువగా ప్రతి సంవత్సరం ముందు పాతదానిలాగా అయితే డిస్కషన్ ఉండాలి, మరి ఈ సంవత్సరం ఎంత ఏంటి అనేది మాట్లాడుకుని ఆ విధంగా చేసుకుని మళ్ళా ఏదో ఈ డబ్బులు ఇచ్చినప్పుడు ఈ వాహనదారులకు ఎలా ఉంటుందంటే ఈ డబ్బులు ఎట్టుకెళ్ళి ఉమాశంకర్ జేబులో వేస్తున్నట్టు ఉంటుంది. ఎంత ఎందుకు అడుగుతున్నారు మీరు? ఏదో ఆడిటర్ లాగా మీరేమో వాళ్ళ ప్రశ్నలు వేసేలాగా ఖర్చు అయిందే కదా అడుగుతున్నారు. పువ్వుల డెకరేషన్ ఈ విధంగా ఉంటే ఎంత అవుతుంది, బ్రాహ్మణులకి ఎంత ఇవ్వాలి, నా వేళ బ్రాహ్మణులకు భోజనాలు, ఈ గుడి మనకు సంబంధం కాదు, ఎవడో తక్కువ కులస్తుడు కడుతున్నాడు, ఇవి మాటలు. మీరు చెప్తే ఆగిపోయారా? ఆగలేదే. వాళ్ళు హయ్యెస్ట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో హయ్యెస్ట్ కాపు కమ్యూనిటీ ఈ డొనేషన్స్ ఇచ్చింది. ఈ కాంపౌండ్ వాళ్ళకి చెప్తున్నట్లు హయ్యెస్ట్ వాళ్ళే. వద్దని చెప్పినా కానీ నేను పిలిచి మాట్లాడితే మీ నోట్లో చెప్తే దేవుడు పిలిచినట్టేనే సార్ అని ఇచ్చినవాడు. కాంపౌండ్ వాళ్ళకి 2 కోట్ల చిల్లర అవుతుంది స్టోన్ వర్క్, దగ్గర దగ్గరగా 1,30,00,000 అదే కమ్యూనిటీ నుంచి. ఎందుకు చెప్పాలి? కమ్యూనిటీలో అందరూ మంచోళ్ళు చెడ్డలు మంచి ఉంటే మంచిగా చెప్పాలి. మీ పాత్ర ఏంటి? ఇప్పుడు ఎవరైనా రూపాయి ఇచ్చారా? ఇవ్వలేనప్పుడు ఇవ్వద్దని చెప్పడానికి మీరెవరయ్యా? ఇక్కడ జరుగుతుంటే మీ ఉండేలో వేయొద్దు, మీరు 3,000 5,000 ఎత్తుంటే కూడా ఇవ్వద్దు అని ఇద్దరు ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. దానికి అర్చకులే సాక్షి. పలానోళ్ళు పలానోళ్ళు ఇలాగా ఇచ్చింది కూడా ఇవ్వద్దని చెప్తున్నారండి అని చెప్పేసి ఎవరు శిక్షిస్తారు? Malladi Krishna Rao గుడి కట్టేదానికి గుడి అవకాశం చూడాలనేది మీరే కదా. ఇచ్చేది కూడా ఇవ్వద్దని అన్నారు కదా. ఇవ్వద్దంటే Malladi Krishna Rao ఆగిపోతాడా? ఆగడా. ఏం చెప్పాడో చేస్తాడు. నేను అనుకుని ఒకటైతే నేను చేసేయగలను, కానీ సెంటిమెంట్ కొడుకు దేవుడి కార్యక్రమం, దేవుడి కార్యక్రమం, దేవుడి కార్యక్రమంగా మనం చేయగలగాలి. మీరెంతో నన్ను గుర్తిస్తారని చెప్పేసి నేను ఏం చేయను. కొంతమంది గుర్తించవచ్చు, కొంతమంది గుర్తించకపోవచ్చు. యానంలో 100కే 100 మంది నేనంటే ప్రేమించే వాళ్ళు ఉంటారా? కాదు. 100లో 60 మందో 70 మందో 80 మందో ఉంటారు. మిగతా వాళ్ళు వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడమన్నారు, మిగతా వాళ్ళని ప్రేమించమన్నారు. ఇది మీగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కమిటీ ఆయా సంఘాల నుంచి వచ్చిన ప్రతినిధులకు, అలాగే కన్స్ట్రక్షన్ కమిటీకి సంబంధించిన కమిటీ వారికి, దేవస్థానం కమిటీ పాండిచేరిలోను, యానంలోను, కారైకల్లోను, మాహిలో ఉన్న కమిటీలన్నీ కూడా క్యాన్సిల్ అయిపోవడంతో టెంపుల్ అడ్మినిస్ట్రేటర్ ఆఫీసర్గా మన యానం డిటి గారిని వేసున్నారు. వారి ఈరోజు బ్రహ్మోత్సవాల గురించి వివిధ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. వారికి మీకు అందరికీ ధన్యవాదాలు. టెంపుల్ కమిటీ కూడా ఎల్లుండు అనగా 18వ తారీఖున అసెంబ్లీలో ప్రత్యేకమైన అమెండ్మెంట్ తీసుకొచ్చి హైకోర్టు క్యాన్సిల్ చేసిన 284 దేవస్థాన కమిటీలన్నీ కూడా రద్దు అయిపోయి ఉన్నాయి దగ్గర దగ్గరగా 3 సంవత్సరాల నుంచి. నేను దాన్ని టెంపుల్స్ మెయింటైన్ చేయడం అన్నది కొంతవరకు మాత్రమే, పైనుంచి హెచ్ఆర్ఏ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఫాలో అవ్వగలరు తప్ప మిగతా కమిటీస్ అయితే ఒక కమిటీ రెనోవేషన్ చేయాలన్నా, ఒక గుడిని కట్టాలన్నా, ఒక దైవ కార్యక్రమాలు, ఇది బ్రహ్మోత్సవాలు అవ్వచ్చు, వెంకటేశ్వర ఉత్సవాలు అవ్వచ్చు, చేయాలన్నా కమిటీస్ లేకుండా, కమిటీల సహాయం సహకారం లేకుండా, ఆర్థికంగా కానీ మ్యాన్ పవర్లో కానీ లేకుండా గవర్నమెంట్ చేయడం అన్నది ఎక్కడ కూడా సాధ్యం కాదు. అటువంటిది మన యానం ప్రజాప్రతినిధి గారు ఈ కమిటీలు రద్దు చేయండి ఈ యాక్ట్ ప్రకారం అని చెప్పేసి కోర్టులో కేసు వేయడం, ఈ కమిటీల్లో వారు కమిటీ కోర్టుకు కూడా తప్పుడుగా నేను కానీ మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ లక్షలాది రూపాయలు ఈ దేవస్థానానికి డొనేషన్ ఇచ్చున్నాం, మమ్మల్ని సెంటిమెంట్గా మేము హర్ట్ అయి ఉన్నాం, మాకు కమిటీలో అవకాశం కలగ చేయలేదు అని చెప్పేసి వారు కోర్టులో కేసు వేస్తే సెక్షన్ ప్రకారం 41 సెక్షన్ ప్రకారంగా మీరు వేసిన దాన్ని తమిళనాడులో ఏమైతే చట్టం ఉన్నదో ఆ చట్టం ప్రకారంగానే మీరు కమిటీలు మార్పు చేసి రమ్మని చెప్పేసి కోర్టు చెప్పింది. దాని ప్రకారం లా డిపార్ట్మెంటు అలాగే హెచ్ఆర్ఏ డిపార్ట్మెంటు మొత్తం అంతా కలిసి దాన్ని ఒక అమెండ్మెంట్ రూపంలో తీసుకొచ్చి ఎల్లుండి 18వ తారీఖున అసెంబ్లీలో పాస్ అవుతూ ఉంది. పాస్ అయిన తర్వాత మనం ప్రజాప్రతినిధి కమిటీలో ఉండాలని చెప్పాం. మిగతాది ఈ గుడికి ఈ కార్యక్రమాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో దాంట్లో నేను ఒక మెంబర్ గాను, మిగిలిన కమిటీ మెంబర్లుగా వేయడానికి గవర్నర్ గారితో ఏప్రిల్ అయ్యి జీవో ఇష్యూ చేస్తే దాన్ని ఛాలెంజ్ చేసి కోర్టులో చేయడం జరిగింది. నన్ను కమిటీలో రానివ్వట్లేదని, కమిటీలో వారి పేరు కూడా ఉంటే I'm unwilling అని చెప్పేసి అతను ఇచ్చున్నారు గవర్నమెంట్కి. నేను ఈ కమిటీలో ఉండడానికి విల్లింగ్గా లేనని చెప్పేసి ఇచ్చున్నారు. దాని తర్వాత గవర్నర్ ఏంటంటే విల్లింగ్ లేనన్న అతని పేరు ఇందులో పెట్టడానికి లేదు కాబట్టి విల్లింగ్ ఉన్న మల్లాడి కృష్ణారావుని, అలాగే కన్సెషన్ కమిటీని, అలాగే ఎగ్గల్ కమిటీ ఏమని చెప్పేసి ఆర్డర్ని ఇష్యూ చేస్తే దాన్ని ఈ 3 సంవత్సరాల నుంచి ఆఫ్ చేసిన తర్వాత నేను కన్సెషన్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కన్సెషన్ కమిటీ కూడా ఈ నెల 30 తారీఖు తోటి అవుతూ ఉంటే నేను గత వారం మళ్ళా ఇంకొక సంవత్సరానికి కంటిన్యూ చేయండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ చెప్తే వారు కూడా సీఎం గారు కలెక్టర్కి, హెచ్ఆర్ఏ కమిషనర్కి ఇచ్చారు. ఈ వారంలో ఇంకొక 5-6 రోజుల్లో మళ్ళా ఇంకొక సంవత్సరం ఈ కన్సెషన్ కమిటీ ఉండేలాగా ఆర్డర్ తీసుకొచ్చే అవకాశం రేపు పాస్ అయిన తర్వాత వారు వచ్చి తప్పును తెలుసుకుని దేవుడితో నేను ఆటలాడాను, ప్రజలతో ఆటలాడాను, ప్రజలు ఆటలాడే కానీ నేను ప్రజలు నన్ను ఆటలాడుతున్నా తెలియలేదని చెప్పేసి అనుకున్నా కానీ దేవుడితోటి మాత్రం ఆటలాడుతున్నది మాత్రం దేవుడికి తగిన పనిష్మెంటు లేదా బుద్ధిని మార్చుకునేలాగా వచ్చి మళ్ళా మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నేనే ఉండాలి, మిగతా వాళ్ళు ఉన్నా కుదరదని అనుకుంటే దానికి మాత్రం దేవుడి సాక్షిగా Mallidi Krishna Rao దానికి ఒప్పుకోడు. ఎందుకంటే ఈ గుడిని కట్టాలన్నా, ఈ గుడి కార్యక్రమాలు చేయాలన్నా ఎవరెవరు ముందుకు వస్తే దానికి చేయాలో అన్ని కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళని చేసే బాధ్యత. కానీ నేను చెప్పిన వాళ్ళే అవ్వాలి అనుకున్నప్పుడు అది కరెక్ట్ కాదు. నేను కూడా.